అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. October ఏడవ తేదీన గాజాలోని హమాస్ ఇస్లామిక్ ఉగ్రవాదుల బ్యాచ్ ఇజ్రాయెల్ని వేసేయడానికి త్రివిధాలుగా అంటే భూ, ఆకాశ, సముద్ర మార్గాల్లో వచ్చి నాలుగు నుండి ఐదు వేల మిసైల్స్ని పేల్చి భుజాలు చరుచుకుంది. తర్వాత ఏమైంది? ఇజ్రాయెల్ తోకతొక్కిన తాచులా లేచి హమాస్ని, గాజాని భూస్థాపితం చేస్తోంది. ఇదంతా మనం ఓ ఏడాది కాలంగా చూస్తూనే ఉన్నాం. హమాస్కి సపోర్టుగా లెబనాన్లోని హిజ్బుల్లా మిలిటెంట్స్ మొదటి రోజు నుండే ఎగిరిపడటం మొదలెట్టారు. అక్కడ ఇజ్రాయెల్ హమాస్ల తోకలాగితే ఇక్కడ హిజ్బుల్లాలు పడగెత్తి ఆడటం చేస్తూ వస్తున్నారు. ఇజ్రాయెల్ ఇటు హమాస్కు తొక్క వలుస్తూనే అటు బుసలు కొడుతున్న హిజ్బుల్లాస్ని కూడా వదలలేదు. ఇప్పుడు మళ్ళీ ఏమిటి అంటే హిజ్బుల్లాస్ వాడే పేజర్స్ పేలాయి. ఈ సంఘటనలో పన్నెండు మంది చనిపోయారు, సుమారుగా మూడు వేల మంది గాయపడ్డారు. ఇది హ్యుమానిటీ ప్రకారం చాలా దారుణం. మనుషులను మనుషులు ఇలా కాల్చేసుకోవటమేనా, పేల్చేసుకోవటమేనా? ఈ రక్తపాతానికి ముగింపు లేదా? ఈ రక్త చరిత్రకి అంతం లేదా అంటూ ఇలా మానవత్వపు మంచి మనసుతో మనం బాధపడుతూ ఉంటాం. ఇలాంటివి విన్నప్పుడు ఇంకా ఖండిస్తూ ఉంటాం. ఎస్, ఖండించాల్సిందే. హింస ఎప్పుడైనా ఎక్కడైనా ఖండించదగిందే. ఇంతకీ లెబనాన్లో ఏం జరిగింది అంటే not only Lebanon, సిరియాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా జరిగింది. అంటే ఫేజర్లు పేలాయి. హిజ్బుల్లాస్ అను ఇరాన్ ఫ్రాక్సీ గ్రూపుకు చెందిన మిలిటెంట్స్ లక్ష్యంగా ఇవి పేలాయి. ఇప్పటి వరకు బయటకు వచ్చిన సమాచారం ప్రకారం మొత్తం పన్నెండు మంది చనిపోయారు. సుమారుగా రెండు వేల ఏడు వందల యాభై మంది గాయపడ్డారు. చనిపోయిన వారిలో ఇద్దరు చిన్నపిల్లలు, నలుగురు మెడికల్ డిపార్ట్మెంట్కు చెందిన ఉద్యోగులు ఉన్నారు. ఏమిటి, ఎందుకు, ఎలా, ఎవరు ఈ పేలులు జరిపింది? ఇజ్రాయిలేనా అంటే అంతా ఇచ్చే సేమ్ ఆన్సర్ ఎస్, ఇజ్రాయిలే అని. బట్ ఇజ్రాయిల్ మాత్రం ఇంతవరకు ఇది చేసింది మేమే అంటూ ఎక్కడా ప్రకటించలేదు. ప్రకటించకపోయినా ఇలాంటి పని చేయాల్సిన అవసరం ఇజ్రాయిల్కు మాత్రమే ఉంది కాబట్టి ఇజ్రాయిలే చేసింది అన్నది అందరి మాట. దీనిని బలపరచడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. పేజర్ పేలుళ్లు జరిగిన ప్రాంతాలన్నీ హిజ్బుల్లాలు ఎక్కువగా సంచరించే ప్రాంతాలే. లెబనాన్లోని బీరూట్కి చెందిన దహేహ్ సబర్బ్ అను ప్రాంతంలోను, సౌత్ లెబనాన్లోను, సిరియా బార్డర్లోని బెకా వ్యాలీ, అల్ ఎన్ నుఫ్రా, రియాక్ అనే ప్రాంతాల్లోను, సిరియా క్యాపిటల్ డమాస్కస్లోను ఇలాంటి మరికొన్ని హిజ్బుల్లా స్థావరాలు అధికంగా ఉన్న ప్రాంతాల్లోనే ఈ పేలుళ్లు జరిగాయి. పేలుళ్లు వరుసగా ముప్పై నిమిషాల సేపు కొనసాగాయి. ఈ పేలుళ్లకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో సంచలనం కలిగిస్తున్నాయి. ఇందులో ఒకటి, ఒక వ్యక్తి ఒక షాపు బయట నిలబడి ఉన్నాడు. హఠాత్తుగా అతని ప్యాంటు ప్యాకెట్లోని పేజర్ పేలింది. దీంతో అతని తుంటి ప్రాంతం తీవ్రంగా గాయమైంది. అతడు నేలపైన పడిపోయాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా సర్క్యులేట్ అవుతోంది. దీని తర్వాత చేతులు పేలిన, చెవులు, కళ్ళు, ముఖం పేలిన చాలా మందికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు షేర్ అవుతున్నాయి.
ఈ ఫోటోలను కానీ వీడియోలను కానీ నేను మీకు చూపించలేకపోతున్నా, ఎందుకంటే ఇలాంటి ఫోటోలు వీడియోలు మన వీడియోలో కానీ పెడితే మానిటైజేషన్ ప్రాబ్లం అవుతుంది. యూట్యూబ్ ఈ మధ్య మరీ ఎక్కువగా రియాక్ట్ అవుతోంది. ఒక్క ఫోటోని కూడా ఇలాంటిది పెట్టనివ్వడం లేదు. కాబట్టి దయచేసి పెట్టడం లేదు, అర్థం చేసుకోండి. పన్నెండు మంది చనిపోయారు, రెండు వేల ఏడు వందల యాభై మంది గాయపడ్డారు. రెండు దేశాల్లో లెబనాన్ అండ్ సిరియాల్లో ఈ విధంగా జరిగింది. అంటే ఈ సంఘటన తీవ్రత ఎలా ఉంటుందో, ఎంతలా ఉందో అర్థం చేసుకోండి. ఇంతకీ పేజర్ అంటే ఏమిటో తెలుసు కదా ఫ్రెండ్స్. రేడియో సిగ్నల్తో పనిచేసే పరికరం, వాకీటాకీ అనుకోండి ఒక రకంగా. అలాంటి ఒక చిన్న పరికరం ఇది. ఇజ్రాయెల్ పైన హమాస్ దాడి తర్వాత నార్త్ వైపున ఉన్న లెబనాన్లోని హిజ్బుల్లాస్ ఇజ్రాయెల్ని టార్గెట్ చేస్తూ దాడులను ప్రారంభించాయి. ఇజ్రాయెల్ హిజ్బుల్లాలని అడ్డుకోవడానికి తన అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం అంతటినీ ఉపయోగించడం ప్రారంభించింది. ఇజ్రాయెల్ టెక్నాలజీ స్థాయి హిజ్బుల్లాస్కి కూడా తెలుసు తెలుసు కాబట్టి Hezbollah general secretary Hassan Nasrallah అనేవాడు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో సెల్ ఫోన్స్ని వాడకండి అని తమ మిలిటెంట్లకు నిబంధన పెట్టాడు. ఎందుకంటే తెలివైన ఇజ్రాయెల్ సెల్ ఫోన్స్ని ఈజీగా హ్యాక్ చేసి దెబ్బతీస్తోంది అని. సో దానివల్ల ఏం జరిగింది అంటే సెల్ ఫోన్స్ ని ఆవల పడేసి పేజర్స్ ని యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. పేజర్స్ అంటే ఏమిటో అర్థం కావడానికి వాటి ఫోటోని ఇచ్చాను చూడండి. ఇది ఒక వాకీటాకీ అనుకోండి. వాకీటాకీని హ్యాక్ చేయలేరు కదా, కనుక ఇక ఇజ్రాయెల్ పైకి ఎగబడదాం, కత్తిని దిగబెడదాం అనుకున్నారు. మరి తెలివిగల ఇజ్రాయెల్ ఊరుకుంటుందా? పేజర్స్లో పేలుడు మందును కూర్చి వాటన్నింటిలో చిప్స్ను అమర్చి ఒక్క బటన్ నొక్కితే ఒక సిరీస్లోని వేలాది పేజర్లు పేలేలాగా డిజైన్ చేసి వేసేస్తాం వేసేస్తాం ఇజ్రాయెల్ని వేసేస్తాం అని తిరిగే హిజ్బుల్లాస్ చేతికి అందేలా చేసింది. అమ్మ బాబోయ్, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ నెట్వర్క్ ఎన్ని యాంగిల్స్లో ఉంది, ఎన్ని యాంగిల్స్లో అది పనిచేస్తోంది, ప్రపంచవ్యాప్తంగా దాని నెట్వర్క్ ఎక్కడెక్కడ ఎంత సీక్రెట్గా సీరియస్గా పనిచేస్తోంది అంటే మరి ఇప్పుడు జరిగింది చూస్తే తెలుస్తోంది. హిజ్బుల్లాస్ వాడే పేజర్లలోకి పేలుడు పదార్థాన్ని ఎలా చొప్పించగలిగింది, వారి చేతికి చేరేలా ఎలా చేసింది అనేది దిమ్మరపోయే సీక్రెటే. హిజ్బుల్లా సెక్రటరీ హసన్ నస్రల్లా ఫోన్లు వాడకండి, ఇజ్రాయెల్ ఈజీగా హ్యాక్ చేసి మన వీపు చీరుతోంది అన్న తర్వాత ఫోన్కు ప్రతిగా ఐదు వేల పేజర్స్ కోసం తైవాన్కి చెందిన గోల్డ్ అపోలో అను కంపెనీకి ఆర్డర్ని ఇచ్చింది. Gold Apollo A R nine twenty four Anu model పేజర్స్ని తయారు చేసి హిజ్బుల్లాస్కి అందించింది. అంటే ఏమిటి, ఇజ్రాయెల్ తైవాన్లోని గోల్డ్ అపోలోతో సీక్రెట్ అగ్రిమెంట్ చేసుకుని అందులో ఎక్స్ప్లోజివ్స్ని సెట్ చేసి ఉంటుంది అంటారు కదా, ఇది విన్న ఎవరైనా. కానీ దీనికి gold Apollo founder whose Ching Kuang అనేవాడు ఏమన్నాడంటే, చచా మేము అలా చస్తే చేయం, మేం మీ వద్ద ఆర్డర్ తీసుకుని హంగేరీలోని బిఎస్సి కన్సల్టింగ్ కేఎఫ్ అనే కంపెనీకి ఈ తయారీని అప్పగించాం అన్నాడు. అంటే తాము ఈ విషయంలో కేవలం బ్రోకర్గా మాత్రమే వ్యవహరించాం అని చెప్పాడని అర్థం. ఇప్పుడు డౌట్ ఎక్కడికి వెళుతుంది? హంగరీ కంపెనీ పైకి వెళుతుంది. అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. అదేమిటంటే పేజర్స్ ఈ కంపెనీ నుండి డైరెక్ట్గా హిజ్బుల్లాస్కి వెళ్ళలేదు.
ముందుగా ఇరాన్కి వెళ్లి ఇరాన్ నుండి హిజ్బుల్లాస్కి వెళ్ళాయి. ఇది కథ. మూడు సంస్థల చేతులు మారి హిజ్బుల్లాస్కి చేరిన పేజర్స్లో ఎక్స్ప్లోజివ్స్ని ఎవరి ద్వారా సెట్ చేశారన్నది, ఎక్కడ సెట్ చేశారన్నది, ఎలా సెట్ చేశారన్నది తేలాల్సి ఉంది. ఇది తైవాన్లో జరిగిందా, హంగరీలో జరిగిందా, లేక ఇరాన్లో జరిగిందా, ఇది తేలాల్సి ఉంది. ఇది ఇజ్రాయెల్ సీక్రెట్ నెట్వర్క్ అంటే. వేలాది మంది, సుమారుగా మూడు వేల మంది గాయపడటంతో లెబనాన్లోని నూట యాభై హాస్పిటల్స్ కిటకిటలాడాయి. బాధితుల రోదనలతో మార్మోయాయి. దీనిపై హిజ్బుల్లా స్పందిస్తూ, వదిలిపెట్టం, ఇంతకింత బదులిస్తాం, దీనికి తగిన విధమైన ప్రతీకారం తీర్చుకుంటాం అంటూ రెచ్చిపోయి ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ ఇజ్రాయిల్ పైన దాడి చేసి దారుణం సృష్టించింది. దీనికి ప్రతీకారంగా ఇజ్రాయిల్ గాజాని శ్మశానం చేస్తోంది. హిజ్బుల్లా ఎప్పుడు ప్రతీకారం అంటోంది. ఆల్రెడీ ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకునే పనిలోనే ఉంది. ఇక కొట్టుకు చావడం తప్ప వీరికి రెండోది తెలిసినట్టే లేదు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడవ తేదీన హమాస్ గాజా నుండి ఇజ్రాయెల్పై దాడి చేసి మారణకాండ జరిపిన తర్వాత ఇటు హిజ్బుల్లాస్ కూడా రెచ్చిపోయి లెబనాన్ బార్డర్ నుండి ఇజ్రాయెల్ బార్డర్లోని ప్రజలపై విరుచుకుపడడం మొదలుపెట్టింది. ఈ పరస్పర దాడుల వల్ల లెబనాన్ బార్డర్లోని హిజ్బుల్లాస్ మూడు వందల అరవై ఆరు మంది ఇజ్రాయెల్ చేతిలో హతమయ్యారు. తొంభై వేల మంది ప్రజలు ఈ ప్రాంతం నుండి పారిపోయారు. ఇజ్రాయెల్ పౌరులు కూడా అరవై వేల మంది బార్డర్ ప్రాంతంలో నుండి వెళ్లిపోయారు. ఇజ్రాయెల్ లెబనాన్పై ఆరు వేల ఒక వంద ఇరవై నాలుగు సార్లు దాడి చేసింది. లెబనాన్ పన్నెండు వందల యాభై సార్లు దాడి చేసింది ఈ ఒక్క ఏడాది లోపలే. చూశారు కదా, ఏడాది లోపల పరస్పర దాడులు దాదాపుగా తొమ్మిది వేల సార్లు జరిగాయి. అంటే ఇక వీరు యుద్ధానికి అంకితమైన రక్తపిపాసులు అంటే తప్పేముంది. మొన్న పదిహేడవ తేదీ మంగళవారం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి అరగంట సేపు ఈ పేజర్లు పేలాయి కదా. ఇంతటితో ఇది అయిపోలేదు. నిన్న పద్దెనిమిదవ తేదీన కూడా రెండవసారి లెబనాన్లో పేలుళ్లు జరిగాయి. Icom I C V eighty two model వాకీటాకీలు ఈసారి పేలాయి. ఈ వాకీటాకీలను హిజ్బుల్లా మిలిటెంట్లు మాత్రమే ఉపయోగిస్తున్నారు కాబట్టి వారి ఇళ్లల్లో మంటలు లేచాయి. పదిహేడవ తేదీన జరిగిన పేజర్ పేలుళ్లలో చనిపోయిన వారి అంత్యక్రియల స్థలంలోనే మళ్లీ ఇలా పేలుళ్లు జరిగాయి. ఇజ్రాయెల్ ఇలా ఎందులో ఏ బాంబు ఉందో అని బెదిరి చచ్చేలా హిజ్బుల్లా తీవ్రవాదుల వెన్నులో ఐసుగడ్డను పెట్టింది. ఇలా ఇజ్రాయెల్ యుద్ధాన్ని ప్యాంటు జేబుల్లోకి, చేతుల్లోని వాకీ టాకీల్లోకి తీసుకువచ్చింది. మరి ఇక ముందు ఇంకా ఎక్కడెక్కడకు తీసుకువెళుతుందో. ఇస్మాయిల్ హానియాను హమాస్ అత్యున్నత లీడర్ని ఇరాన్ నడి బొడ్డులో లేపేసి సంచలనం సృష్టించింది మొన్న మొన్ననే. ఇప్పుడు మొత్తం హిజ్బుల్లాస్కి కూడా వణుకు పుట్టించేలా పేజర్లను రిమోట్తో పేల్చింది. సో తన చుట్టూ ఉన్న ఇస్లామిక్ దేశాల్లోని ఉగ్రవాద ముఠాల నుండి ఒక దేశంగా తనని తాను రక్షించుకునేందుకు యుద్ధంలో ఇలాంటి టెక్నిక్లను సృష్టించుకుంటోంది ఇజ్రాయెల్. అయితే ఇంతవరకు ఇజ్రాయెల్ దీనిపైన అయితే నేనే ఇందుకు కారణమని స్పందించనైతే స్పందించలేదు. కానీ హిజ్బుల్లాస్ మాత్రం మేం ప్రతీకారం తీర్చుకుంటాం, తగిన బదులిస్తాం అంటూ ప్రకటనలిస్తున్నారు. ఇక ఇది నెవరెండ్ స్టోరీయే తప్ప పరిష్కారం కనబడే దిశ అయితే మనకు కనబడడం అయితే లేదు.
ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.